ఫుల్ షోల్డర్ కావాలి కాబట్టి ఫుల్ షోల్డర్ వచ్చేసి చూడండి 14 మీద ఒక పావు ఉంది. అయితే నేను 14, ఎందుకంటే మనకు షోల్డర్ ఎట్లాగో ఇక్కడే ఆగిపోతుంది కదా, మనం చేయాల్సిన మైనస్ని ఇటువైపు చేస్తాం, షోల్డర్ వైపు చేయం, నెక్ వైపు చేస్తాం. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఈ న్యూ మెథడ్ కటింగ్ ఏంటి అంటే మనం నెక్కును బట్టి చేయాల్సిన షోల్డర్ని నెక్కు లోపలికి చేస్తాం, షోల్డర్ వైపు కాకుండా నెక్కు వైపు మైనస్ చేస్తాం. ఎక్కడ ఉండాల్సిన షోల్డర్ అక్కడే ఉంటుంది కాబట్టి షోల్డర్ అనేది జారదు. ఓకేనా? ఇప్పుడు మనం మెజర్మెంట్స్లోకి వెళ్ళిపోదాం. చూడండి
హాయ్ అండి, ఈ న్యూ మెథడ్ కటింగు నేర్చుకోండి ఫ్రెండ్స్. నేర్చుకొని ఎలాంటి వాళ్ళకైనా మీరు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో కుట్టగలుగుతారనమాట. ఎందుకంటే ఒకవేళ కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా, స్టిచ్చింగ్ చేసే వాళ్ళైనా, పాత వాళ్ళైనా సరే, మనం ఇన్ని రోజులు కుట్టింది నార్మల్ కటింగ్ అనమాట. మీకు నార్మల్ కటింగ్లో రాని ఫిట్టింగు ఇందులో వస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ సైజ్ బ్లౌజ్ ఎంత డీప్ నెక్ ఉంది. అలాంటి డీప్ నెక్కి ఈ కటింగ్ అయితే సూపర్ ఫిట్టింగ్ వస్తుంది. షోల్డర్ అనేది పొరపాటున కూడా జారదనమాట. షోల్డర్ డాట్లు వేసినాక ఇంకా లోపలికి వస్తుంది కానీ, అంటే నెక్ వైపుకి వస్తుంది కానీ షోల్డర్ వైపుకి అస్సలు జారదు. ఇప్పుడు చూడండి, ఈ కటింగ్లో మనకి సైడ్ అనేది ఇలా క్రాస్గా మనకి కట్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు చూడండి, నడుం వైపు మనము మైనస్ చేస్తాం కదా, నడుం వైపు మనకు అలా షేప్ వస్తుంది. ఆ షేప్ రావడం వల్ల మనకి చిన్న ముడత కూడా రాదు. ఓకేనా? ఫుల్ వీడియో ఉంది, తప్పకుండా వాచ్ చేయండి.